ఇక్కడ చూసారా, శంకు పూల మొక్క 2-3 నెలల నుంచి ఇది ఇలాగే ఆకులన్నీ ముడతలు వచ్చేసి పెరగకుండా పువ్వులు లేకుండా ఉన్నాయి. 2 రకాల పౌడర్లు చిటికెడు లీటర్కి ఒక చిటికెడు కలిపేసి నేను మొక్కల మొదట్లో వేసాను. ఇంకా మొక్కల పైన కూడా చల్లాను. దీనివల్ల నేను ఒక వారం రోజులకు ఒకసారి ఇలా చేయటం వల్ల నాకు చాలా తేడా వచ్చిందండి. చామంతి, గులాబీ, మందారము, శంకుపూలు అన్ని చెట్లు పువ్వులు పూయకుండా ఎలా ఉన్నాయో అలాగే ఉంటున్నాయండి మొక్కలు ఎదగకుండా. నేను దీన్ని స్ప్రే చేశాక ఆకుల మీద ముడతలన్నీ పోయాయి, మట్టిలో ఉన్న క్రిములన్నీ చనిపోయి మొక్కలు కూడా ఎదుగుదల మొదలైందండి. నాకైతే చామంతి మొక్కలు కూడా చాలా బాగా పూసాయి, గులాబీలు కూడా పూసాయి, ఇంకా శంకుపూలు కూడా తర్వాత బాగా వచ్చాయి. నేను ఇది ఒక వీడియోలో చూశానండి. చూసి ఎవరో ఇలాగే చేశారని నేను కూడా చేశాను. ఆవిడ ఒక వీడియోలో చామంతి మొక్కలు బాగా పెరుగుతున్నాయి, ఇప్పుడు ఆకులు కూడా ముడతలన్నీ కొంచెం కొంచెం తేడా వస్తుందండి. ఆకులు గ్రీన్గా అయ్యి ముడతలు పోతున్నాయి ఇప్పుడే. అన్ని పువ్వులు కూడా ఇప్పుడిప్పుడే పోతున్నాయండి. చిన్న మొక్కలు ఎదగకుండా ఇలా ఉన్నాయనుకోండి, మీకు కూడా మొక్క ఎలా వేసిందో అలాగే ఉండి ముడతలు ఉంటే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చామంతి కానీ గులాబీ, మందారం ఏదైనా సరే మొక్క ఎదగకుండా ఇలాగే ఉందనుకోండి, ఆకులు ముడుచుకుపోయి మీరు ఈ పౌడర్ ట్రై చేయొచ్చండి. నేనైతే ఇది మూడోసారి అండి చామంతి పువ్వులు ఇలా విచ్చుకోకుండా ఇలాగే ఉంటున్నాయండి. అయితే నేను అదే స్ప్రే చేశాను, చాలా బాగుందండి. హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, welcome back to our channel. కూరగాయలు కూడా అంతేనండి. కాయలు ఇప్పుడు అవి వేసాక మంచిగా హెల్తీగా ఉంటున్నాయండి. ఇది క్లోబిన్స్ అండి. క్లోబిన్స్ కూడా ముడతలు ముడతలు పడి ఆకులు కాయలు కాయట్లేదండి. నేను అందుకే దీనికి కూడా చల్లాను. మిర్చి కూడా అండి, పచ్చిమిర్చి కూడా అలాగే చల్లొచ్చు మనము. ప్రతి ఒక్క మొక్క వింటర్లో ఏదో ఒక ఫెస్ట్కి గురవుతుందండి. మనము చల్లితేనే అవి బాగా పూలు కాయలు ఇస్తాయండి. నేను చాలా రోజుల నుంచి చూసి నాకు బాధ అనిపించేసి ఇక నేను ఆర్డర్ పెట్టానండి. సాఫీ ఫంగిసైడ్ పౌడర్ను ఇంకా టెక్జోన్ అని ఒక పౌడర్ ఉంటుందండి, అది వేసాను. మీకు లాస్ట్లో చూపిస్తాను ఆ పౌడరు. ఇంకా చీమల మందు కూడా వేయచ్చండి. అంటే మనం ఏదో ఒకటి నీళ్ళల్లో కలిపి చల్లుతూ ఉండాలి ఈ చలికాలం.
దొండపాదు కూడా అండి, దొండపాదు కూడా ముడతలు ముడతలు అయ్యి ఆకులన్నీ అసలు కాయలు లేకుండా ఉంటే నేనే ఇంకా అలా ఇలా గులాబీ చెట్టు మొగ్గ కూడా చాలా రోజుల దాకా విచ్చుకోలేదండి. అలాగే నేను అది చల్లాకనే చాలా బాగా విచ్చుకుంటున్నాయి మొగ్గలు, పువ్వులు, చామంతులు అన్నీ ఇప్పుడిప్పుడే చిన్నగా పూస్తాయండి. మనం ఏం వేయకపోతే ఆ ఫెస్ట్ వల్ల మొగ్గ పువ్వులు కూడా చిన్నగా ఉంటాయి. అది వేసాక చాలా బాగా వస్తున్నాయండి. కొంచెం పువ్వులు బాగున్నాయి. మనకి పువ్వు అనేది అసలైన సైజులో రావాలి అంటే ఎలాంటి ఫెస్ట్ లేకుండా మొక్కలకి ఏదో ఒకటి మనం ఇస్తూ ఉండాలండి. ఆఖరికి పుల్ల మజ్జిగ అయినా పర్వాలేదు, మీకు తెలిసే ఉండొచ్చు. పుల్ల మజ్జిగలో ఇంగువ వేసి నానబెట్టండి. అంటే 10 రోజులు అలా ఉన్న మజ్జిగ ఉంటుంది కదా, దాంట్లో బకెట్కి 1 లీటర్ పోసి అదైనా స్ప్రే చేయొచ్చు. రకరకాల పద్ధతులు ఉంటాయి కదండి, మీకు తెలిసినయే కదా. నేను వేసిన మందు పేరు కూడా చెప్తాను. సాఫీ ఫంగిసైడ్ పౌడర్ అండి. అది చామంతులకి చాలా మంచిదండి, అన్నిటికీ మంచిదండి. ఇంకా చీమల మందు ఉంటుంది కదా, గెమెక్షన్ అంటారు, చీమల మందు కిరాణా షాప్లో కూడా దొరుకుతుంది. అది కూడా మంచిదేనండి, అది కూడా వేయచ్చు మొక్కలకి. లేదంటే ఆకులు ఇలాగే అయిపోతాయండి. చూడండి, నేను వేసిన పౌడర్ కూడా ఇక్కడ చూపిస్తానండి. మీకు కనుక మొక్కలకి ఏమైనా ఫెస్ట్ ఉంటే మీరు కూడా ఇలాగ చేయండి. చలికాలం అయితే ప్రతి వారికి ఇది ఉంటూనే ఉంటుంది, అందరూ ఎదుర్కొనే సమస్య కాబట్టి ఈ వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. సాఫీ ఫంగిసైడ్ పౌడర్ను టెక్జోన్ అని ఉంటుందండి. ఇక్కడ మీకు పౌడర్ పేరు కూడా ఇస్తాను చూడండి, వీడియో చివర ఉంది. మీకు కూడా రిజల్ట్ ఎలా ఉందో మీరు వాడి చూసాక కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి, thank you for watching. Powder పేరు కూడా చూడండి, ఇదే అండి టెక్జోన్ ఇంకా సాఫీ. బాయ్ అండి. ఇంకా పొగాకు చుట్టలు కూడా నానబెట్టేసి పోయొచ్చు. ఇంగువ కూడా, పాల ఇంగువ కూడా నీళ్ళలో నానబెట్టచ్చు. పొగాకు కానీ సిగరెట్ కానీ ఇంకా ఏదైనా మీకు అందుబాటులో ఉన్నది. ఇది పాలెంగువ, ఇది కూడా నీళ్ళల్లో నానబెట్టి వేయచ్చు. వంగ చెట్టు ఎక్కినాక పురుగులున్నా కానీ ఏ చెట్లకైనా కూడా మంచిదండి. ఇంగువ చాలా మంచిది. పుల్లటి మజ్జిగలో కానీ ఇలా నీళ్ళల్లో నానబెట్టేసి ఓన్లీ నీళ్ళల్లో కూడా వేయచ్చు. ఓకే అండి, bye. Thank you, thank you for watching.
మీకు అందుబాటులో ఉన్నవి ట్రై చేయండి. బాయ్ అండి. Thank you. Thank you for watching.